సభాయ నమః అంటూ సభాసదస్సుకు నమస్కరిస్తూ వేదిక మీద ఉన్నటువంటి పూజ్యులు గురువు గారికి, అదేవిధంగా సత్య గోపీనాథ్ గారికి, దుర్గేష్ గారికి, ఇక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. మా చిన్నతనంలో మా తల్లిగారు అనేక సందర్భాల్లో మాతో చెప్పేవారు, మీరు జీవితంలో పుణ్యం చేసుకోలేకపోవచ్చు, కానీ పవిత్రమైన హృదయంతో ఒక పదుగురు భక్తులు ఎక్కడైనా ఉన్నట్లయితే వారు కనుక మిమ్మల్ని ఆహ్వానించినట్లయితే ఖచ్చితంగా వెళ్ళండి, ఎందుకంటే వారి పుణ్యం ఇసుమంతన్నా మీకు దక్కుతుందేమో అని చెప్పి మా తల్లిగారు చెప్పారు. కనుక ఒక రకంగా ఇంతమంది భక్తులు పవిత్ర హృదయంతో ఆ కృష్ణనామ స్మరణం చేస్తూ ఇక్కడ సమావేశమైనటువంటి సందర్భంలో నేను ఈ సమావేశంలో పాల్గొనడం అన్నది ఇది స్వయాన ఆ శ్రీకృష్ణుడి అనుగ్రహంగా నేను భావిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. కృష్ణతత్వాన్ని గురించి ఇందాక గురువు గారు చాలా విపులంగా మనందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆప్యాయత, ప్రేమ, వీటితో పాటు చతురత కూడా కలిగినటువంటి ఆ కృష్ణతత్వం ఏదైతే ఉందో దాన్ని కనుక మనం సవ్యంగా నిజంగా అర్థం చేసుకోగలిగినట్లయితే మన జీవితంలో వేసేటువంటి ప్రతి అడుగులో ఇవన్నీ కూడా మనకి అనుకూలించే విషయాలేనని చెప్పి మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. అదేవిధంగా మన బిడ్డలు కూడా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, మన సంస్కృతితో వారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని సంబంధాన్ని మర్చిపోయి పాశ్చాత్య సాంస్కృతిక ఒరవడిలో కొట్టుకుపోతున్నటువంటి సందర్భంలో ఇస్కాన్ లాంటి సంస్థలు ఇక్కడ నిలబడ్డాయి కనుకనే మన సంస్కృతి ఇంకా జీవించి ఉన్నది అని చెప్పి మనం అందరం కూడా గమనించాల్సినటువంటి విషయం. ఒకానొక సందర్భంలో ఒక సర్వే నిర్వహించారు. ప్రపంచంలో అందరూ కూడా పూజించేటువంటి భక్తులు వ్యక్తులు ఎవరు అని చెప్పి సర్వే నిర్వహించినప్పుడు ఐదుగురిని గుర్తించడం జరిగింది. ఆ ఐదుగురిలో రెండవ స్థానంలో నిలబడింది మరి శ్రీకృష్ణ భగవానుడు అని చెప్పి మనం అందరం కూడా గుర్తించాలి. గీతా సారాంశాన్ని మనకు అందించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు కేవలం భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో కూడా పూజనీయుడిగా నిలబడ్డాడు అనేటువంటి విషయం ఆ సర్వే మనందరికీ తెల్ తెలిపినటువంటి అంశం. కనుక అటువంటి అంశాలన్నీ కూడా మన బిడ్డలకి తెలియజేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇందాక గురువు గారు గీతా గొప్పతనం గురించి వారు చెప్పడం జరిగింది. సాధారణంగా మన పెద్దలందరూ కూడా మనకి చెప్పేటువంటి విషయం కూడా అదే. మనం కనుక ఏమన్నా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాం, కొంచెం ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నామంటే భగవద్గీతను పట్టుకుని మీరు ఏ పేజీ తిప్పినా సరే మీ సమస్యకి సమాధానం ఆ పేజీలో దొరుకుతుందని చెప్పి పెద్దలందరూ కూడా మనకి చెప్పినటువంటి విషయం. కనుక అటువంటి గొప్ప సంస్కృతి మనది. అంటే ఎన్నో పాశ్చాత్య సంస్కృతులు మన సంస్కృతి మీద దాడి చేసినప్పటికీ కూడా తన ఉనికిని కాపాడుకుని నేటి వరకు మన సంస్కృతి నిలబడింది అని అంటే ఇస్కాన్ లాంటి సంస్థలు వారు చేస్తున్నటువంటి సేవల మూలంగానే ఇవాళ మన సంస్కృతి ఈ రకంగా నిలబడింది అని చెప్పి మనం అందరం కూడా గుర్తించాల్సినటువంటి విషయం. జగన్నాథ్ పూరి పూరిలో అక్కడ ఉన్నటువంటి రాజవంశీకులు సాధారణంగా ఈ రోజు ఈ రథయాత్రని అక్కడ ప్రారంభించడం జరుగుతుంది. మరి అదే సమయంలో మనం ఇక్కడ ఈ యొక్క రథయాత్రని మనం ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి అటువంటి అద్భుతమైనటువంటి ఒక సన్నివేశంలో నాకు పాల్గొనేటువంటి అవకాశం లభించడం అన్నది ఇది స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు నాకు ఇచ్చినటువంటి అనుగ్రహంగా భావిస్తూ నాకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చిన గురువు గారికి, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
చాలా ధన్యవాదాలు మాతాజీ. సో మినిస్టర్ గారు అయినటువంటి కందుల దుర్గేష్ దుర్గేష్ గారిని కూడా ఈ రథయాత్ర గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసింది.
వేదిక మీద ఉన్నటువంటి ప్రభుజీకి, అదేవిధంగా పెద్దలు సత్యగోపీనాథ్ గారికి, మన పార్లమెంట్ సభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీమతి పురంధేశ్వరి గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముందున్నటువంటి కృష్ణ భక్తులందరికీ కూడా కృష్ణం వందే జగద్గురు అంటూ నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం వారు, ఇస్కాన్ వారు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అత్యద్భుతంగా ఈ యాత్రని, జగన్నాథ రథయాత్రని ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్నారు. ఇందులో పాలు పంచుకోవడం అనేది మా అందరికీ లభించినటువంటి అదృష్టం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇస్కాన్ యొక్క గొప్పదనం ఏంటంటే, ఒక పక్కన కృష్ణ చైతన్యాన్ని సమాజానికి అందించడం మాత్రమే కాకుండా, కృష్ణుడు బోధించినటువంటి ప్రవచనాల్ని ప్రజలకి తెలియజెప్పడం మాత్రమే కాకుండా, సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా అత్యద్భుతంగా పాలు పంచుకుంటున్నటువంటి సంస్థ ఇస్కాన్ సంస్థ అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఉదాహరణ ఒకటి చెప్పాల్సి వస్తే, మనం మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ ఏదైతే ప్రభుత్వం కండక్ట్ చేస్తుందో ఆ మధ్యాహ్న భోజన పథకంలో ప్రతిమావన్నీ చేసేటువంటి ఒక ఎత్తు అయితే, ఇస్కాన్ వారు చేసినటువంటి మిడ్ డే మీల్ ప్రోగ్రాంలో వారి యొక్క కార్యక్రమం మరింత గొప్ప ఎత్తు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేయాలి. నేను గతంలో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ప్రత్యక్షంగా ఇస్కాన్ వారు నిర్వహిస్తున్నటువంటి మధ్యాహ్న భోజన పథకాన్ని నేను చూడడం జరిగింది. చాలా శుచిగా, శుభ్రతతోటి పిల్లలకి ఉపయోగపడే విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గొప్పతనం ఉంది. అందుకే నేను మనవి చేస్తున్నాను, మానవ సేవే మాధవ సేవ అనేటువంటి మాట ఏదైతే చెప్పారో ఆ రకంగా ఒక పక్కన ఆధ్యాత్మిక పరమైనటువంటి బోధనలతోటి, మరో పక్కన సామాజిక సేవా రంగంలో ఉన్నతంగా ముందుకు వెళుతూ సమాజానికి ఉపయోగపడేటువంటి ఇస్కాన్ సంస్థ శత సహస్ర వసంతాల పాటు ఇలాగే అత్యద్భుతంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు ఈ చైతన్య యాత్రలో, జగన్నాథ రథయాత్రలో ఆ పూరిని తలపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి భక్తులందరికీ కూడా మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.